అందరికీ ప్రైజ్ లార్డ్. ఇంతవరకు మనము గౌల రాగము అనగా మాయామాళవ గౌల రాగము, తర్వాత మోహన రాగము, తర్వాత కళ్యాణి రాగం చూసుకున్నాం. ఇప్పుడు శివరంజని రాగం చూడండి. శివరంజని రాగంలో సరిగా పదస అనే అక్షరాలు ఉంటాయి. మోహన రాగం మాదిరి అక్షరాలు అయితే పీకలు వేరేగా ఉంటాయి. చూడండి, సారి గ పద సా స ద ప గ రి సా, సరి గ పద సా స ద ప గ రి సా. సాను బొటన వేలు, రీని చూపుడు వేలు, స రి గాను మధ్య వేలు, పాను బొటన వేలు, దాను చూపుడు వేలు, సాను మధ్య వేలు. ఇక్కడ నుంచి ఆరం స్టార్ట్ అవుతుంది. సారి గ పద సా స ద ప గ రి సా, రి గ పద సా స ద ప గ రి సా. చూడండి, మనము అన్ని ఏళ్ళతో కలిపి నిదానంగా వంచుకోవచ్చు. చూడండి, సా రి గ ప ద సా సా ద ప గ రి సా, సా రి గ ప ద సా సా ద ప గ రి సా, సా రి గ ప ద సా సా ద ప గ రి సా, సా రి గ ప ద సా సా ద ప గ రి సా. మళ్ళీ చూడండి, ఇక్కడ నుంచి సా రి గ ప ద సా సా ద ప గ రి సా, సా రి గ ప ద సా సా ద ప గ రి సా. అన్ని ఏళ్ళు మనం కలిపి పాడుకుంటే కొంచెం స్పీడ్గా మనం ప్రాక్టీస్ చేయంగా ఈ విధంగా వాంచుకోవచ్చు. స రి గ ప ద సా స ద ప గ రి సా, స రి గ ప ద సా స ద ప గ రి సా, స రి గ ప ద సా స ద ప గ రి సా, స రి గ ప ద సా స ద ప గ రి సా. ఇప్పుడు మనకు వచ్చినట్లు ఈ పీకలను మనం వాంచినప్పుడు నాకు వచ్చినట్లు నేను వాంచి చూపిస్తున్నాను చూడండి. ఈ శివరంజని రాగాన్ని మరి ఈ పీకలు అన్నీ కలిపి స్పీడ్గా వాంచుకున్నప్పుడు కిందికి పైకి వాయించినప్పుడు మనకు అర్థమవుతుంది ఈ పీకలలో మనకు వచ్చినటువంటి పాట ఏమన్నా ఉందా అని, అప్పుడే మనకు అర్థమైపోతుంది. ఈ కాబట్టి రాగాలు చాలా ప్రాముఖ్యం. ఈ రాగాలు మనం పూర్తిగా నేర్చుకున్నట్లయితే మనము తొందరగా పాటలు నేర్చుకోవచ్చు. ఇది శివరంజిని రాగం. సరి గ ప ద స స ద ప గ రి స సరి గ ప ద స సరి స ద ప గ రి స సరి గ ప ద స స ద ప గ రి స. సరి గ ప ద స స ద ప గ రి స సరి గ ప ద స స ద ప గ రి స. ఈ విధంగా మనం ప్రాక్టీస్ చేసినప్పుడు మరి తొందరగా మనం పాటలు నేర్చుకోవచ్చు. Thank you.